రాయదుర్గం పట్టణంలో నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమారి కౌంటింగ్ ఏజెంట్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. శనివారం ఉదయం 11 గంటల నుండి 1 గంట వరకు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో ఓట్ల లెక్కింపు సందర్భంగా ఏజెంట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. ఎన్నికల కౌంటింగ్ నిబంధనలు, విధి విధానాలను వారికి వివరించారు. ఆయా పార్టీల ఏజెంట్లు నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని, ముఖ్యంగా శాంతి భద్రతలకు పోలీసులతో సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో CI M Srinivasulu, tahsildar Chittibabu, municipal commissioner P Kishore పాల్గొన్నారు. జూన్ 4న ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుందన్నారు. 22 రౌండ్లలో రాయదుర్గం నియోజకవర్గ కౌంటింగ్ ఉంటుందని తెలియజేశారు.
ఒక పక్క మేము చెప్పటం కాదు, మీలో కూడా ఏదైనా సందేహాలున్నా సూచనలు ఉన్నా కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే మనకి కౌంటింగ్ అనేది 4వ తేదీ జూన్ 4 మనం చేసుకుంటున్నాము. పొద్దున్న 5 కంతా కూడా మా స్టాఫ్ అందరూ కూడా వచ్చేస్తారు. 5, 5:30 కంతా కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మన జేఎన్టీయూ అనంతపురం అక్కడ జరుగుతుంది. మనకి మెయిన్ బ్లాక్లోనే మెట్లు ఎక్కగానే రైట్ సైడ్ తిరిగిన తర్వాత స్ట్రైట్ వెళితే లాస్ట్ మీకంతా సైనేజెస్ పెడతాం, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అక్కడే పార్లమెంట్కి అసెంబ్లీకి సపరేటు, పార్లమెంట్కి సపరేటు. అసెంబ్లీలో మనకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా జరుగుతుంది, అదే హాల్లో పెట్టుకుంటున్నాము. కొంతమంది అయితే వాళ్ళకు ఎక్కువ చాలా వచ్చే 3000, 4000, 6000 అలా వచ్చాయి కాబట్టి పోస్టల్ బ్యాలెట్స్ వాళ్ళు సపరేట్ రూమ్ పెట్టుకున్నారు. అంటే మొత్తం మనకి 8 కాన్స్టిట్యున్సీలు అయితే 3 కాన్స్టిట్యున్సీలు మాత్రమే మనము పెట్టుకున్నారు, విడిగా పెట్టుకున్నారు. మిగతా 5 కాన్స్టిట్యున్సీలు కూడా అదే హాల్లోనే పోస్టల్ బ్యాలెట్ కూడా జరుగుతుంది. ఇది అంటే మీ అందరూ కూడా గతంలో ఎలక్షన్స్లో పనిచేసిన వాళ్ళకి మంచి అవగాహన ఉంటుంది. అయినప్పటికీ కూడా కొన్ని మార్పులు లాస్ట్ ఎలక్షన్స్కి ఇప్పటికి కూడా కొన్ని మార్పులు జరిగాయి. అవన్నీ కూడా మీకు వివరంగా చెప్పడానికి, మరీ ముఖ్యంగా ఏంటంటే కొత్తగా ఎవరైనా మీరు ఏజెంట్ నియమం చేసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన కల్పించడానికి. అంటే రెండు ఉద్దేశాలు ఏంటంటే ముఖ్యంగా కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎలా జరుగుతుంది అనేది మీకు కూడా ఒక అవగాహన కల్పించడం ఒకటి, రెండోది లా అండ్ ఆర్డర్ పాటించడం రెండోది. ఈ రెండు అంశాల గురించి మీకు కొద్దిగా మీతో అంటే మీకు అన్ని చెప్పటం కాదు, మీతో డిస్కస్ చేయటం అన్నమాట. సో మనకు మొత్తం పోస్టల్ బ్యాలెట్లు 1600 అంటే టోటల్గా ఉన్నది. ఇది కాకుండా ఎలక్ట్రానిక్ పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ అని ఒకటి ఉంది. మనకి సర్వీస్ ఓటర్స్ 66 మంది, బట్ నిన్నటి దాకా మనకి 24 మంది మాత్రమే మనకి పోస్టల్ ద్వారా వచ్చాయి, అంటే సర్వీస్ ఓటర్స్.
ఈరోజు ఇంకా రేపు ఈ టైం ఎంతవరకు ఉంటుందంటే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయ్యే అరగంట ముందు, గంట ముందు వరకు వచ్చినా కూడా తీసుకోవాలనేది మన ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి రూల్. జనరల్గా అంత టైం వరకు ఉండదు. ముందు రోజు ఎవరైనా పోస్ట్ ఆఫీస్లో మనకు వచ్చే రోజు 2, 3 కంతా వస్తుంది, అప్పటికి తర్వాత ఇంకా రాదు. కాబట్టి లెక్క ఏంటంటే 3వ తేదీ సాయంత్రం లోపల ఏదైతే వస్తుందో అవన్నీ తీసి ప్యాక్ చేసేసి మీ అందరి తరఫున పార్టీస్ని పిలిపించి వాళ్ళందరి మధ్య క్లోజ్ చేసి ఆ పోస్టల్ బ్యాలెట్ డబ్బాని కలెక్టర్ గారికి సేఫ్ కస్టడీ ద్వారా చేర్చేస్తాం. సో ఇది పోస్టల్ బ్యాలెట్ గురించి. సో మనకి కౌంటింగ్ మొత్తం 2 హాల్స్ జరుగుతుంది, అసెంబ్లీకి సపరేటు, పార్లమెంట్కి సపరేటు. 14 టేబుల్స్ ఉంటుంది. అసెంబ్లీకి 14 టేబుల్స్, పార్లమెంట్కి 14 టేబుల్స్. అసెంబ్లీలో ఎక్స్ట్రాగా పోస్టల్ బ్యాలెట్కి 4 టేబుల్స్, తర్వాత ఒక ఎలక్ట్రానిక్ ఈటీపీబీఎస్కి ఒక టేబుల్ ఉంటుంది. సో ప్రతి టేబుల్లో కూడా మనకి కౌంటింగ్ సూపర్వైజరు, కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, మైక్రో అబ్జర్వర్ ఉంటారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ కూడా కౌంటింగ్ సూపర్వైజరు, అసిస్టెంట్, అబ్జర్వర్ ఉంటారు. కాకపోతే అడిషనల్గా మనకు ఒక ఏఆర్ఓ ఉంటారు. ఎందుకంటే అక్కడ పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్, ఇన్వాలిడ్ చేయడానికి కొంచెము అథారిటేటివ్ పర్సన్ ఉండాలి కాబట్టి ఒక అడిషనల్ ఆర్ఓని పెడతాము. దాంట్లో మనకు ఎంపీడీఓ గారు ఉంటారు, ఎంపీడీఓ మన రూరల్ అల్లాబక్ష్ గారు ఉంటారు, మన మున్సిపల్ కమిషనర్ గారు ఉంటారు, అలాగే బొమ్మనహల్ తహసీల్దార్ ఉంటారు, ఇంకొకరు హిరేహాల్ ఎంపీడీఓ గారు ఉంటారు. మొత్తం నలుగురిని కూడా మనం నియమించడం జరిగింది. వారందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఏ విధంగా మనము వ్యాలిడ్, ఇన్వాలిడ్ ఎలా చేయాలి, ఏ విధంగా కౌంట్ చేయాలనేది వాళ్ళకు కూడా అవగాహన కార్యక్రమం నిన్న జరిగింది. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి మీకు కూడా బ్రీఫ్ చేయడానికి కానీ లేదా వాళ్ళు చదువుకోవటానికి కానీ మేము తరచుగా ట్రైనింగ్ పెట్టడం జరుగుతుంది. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ముందుగా మీరందరూ కూడా కౌంటింగ్ ఏజెంట్స్ కరెక్ట్గా 7, 7:30 లోపల మీరు వచ్చేయాలి. ఆ తర్వాత గేట్స్ క్లోజ్ చేసేస్తారు. వచ్చేటప్పుడు మీరు మీ ఐడి కార్డ్స్తో పాటుగా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, అక్కడ తర్వాత మీరు ఏమడిగినా సమాధానం చెప్పడానికి కూడా ఉండదు. ఐడి కార్డ్స్ మేము ఏదైతే ఇస్తున్నామో దానితో పాటుగా మీ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి, 2 ఫోటోలు పెట్టుకోండి. అది ఓపెన్ చేయటము, అవన్నీ కూడా మీ టేబుల్స్ పైకి ఈవీఎం మన పోస్టల్ బ్యాలెట్స్ కానీ ఈవీఎంస్ మెషిన్స్ కానీ వచ్చేస్తాయి. 8 కంతా షార్ప్గా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. దాంట్లో ఒక సెకండ్ కూడా అటు ఇటు తేడా లేకుండా స్టార్ట్ చేయాలని కలెక్టర్ గారు చెప్పారు. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకోవాలంటే మీరందరూ, మీరు కానీ మా స్టాఫ్ కానీ ఖచ్చితంగా 7:30కంతా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకుని, 7:30 కూడా కాదు 7కే అనుకోండి, 7కే బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని మీరు మీ మీ మెషిన్లో మీరు వెళ్ళిపోతారు. మా స్టాఫ్ అందరూ కూడా రూమ్లో ఉంటారు. 8కంతా కరెక్ట్గా మనము స్టార్ట్ చేస్తాం. ఇది ఏమాత్రం లేట్ అయిందంటే మనకు పోస్టల్ బ్యాలెట్ యొక్క కౌంటింగ్, అన్ని కౌంటింగ్స్ అలా డిలే అవుతూ వస్తాయి. కలెక్టర్ గారు చెప్పిన ఒక టైం ప్రకారం మనకి 2, 3 లోపల కౌంటింగ్ అయిపోవాలని చెప్తున్నారు.
ఆ తర్వాత మా ప్రక్రియ ఉంటుంది. ఆ కౌంటింగ్, రిజల్ట్స్ వేసుకోవడము, మీకు సర్టిఫికెట్స్ రాయడము, క్యాండిడేట్కి ఇవ్వడం, ఇవంతా తర్వాత జరుగుతుంది. అంటే మెయిన్ కౌంటింగ్ అయితే మనకు 3, మ్యాక్సిమం 3 కంతా అయిపోవాలని ప్లాన్ చేసుకున్నాము. అలా అయిపోవాలంటే మీరు సహకరించి, మీరు కానీ స్టాఫ్ కానీ ఇన్ టైంకి వచ్చేయాలి. ఇది మొదటిది. మీ దగ్గర ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఇంకేదన్నా ఉంటే మీరు టాబ్లెట్స్ అన్ని వేసేసుకొని లేకపోతే తీసుకొని వచ్చి మీరు టైంలో వేసుకోవాలి. వన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మీరు మధ్యలో బ్రేక్ ఇస్తారు. ఒక 10 రౌండ్ల వరకు, టోటల్గా 22 రౌండ్స్, 22 రౌండ్స్. సో 10 రౌండ్స్ అవ్వగానే ఒక టీ బ్రేక్, స్నాక్స్ ఇస్తారు. ఆ బ్రేక్లో మాత్రమే మీరు టీకి కానీ, మంచినీళ్ళకి కానీ, లేదా ఏదైనా వాష్రూమ్ అవసరాలు ఏదైనా ఉంటే అప్పుడు వెళ్ళొచ్చు. అంతేగాని మధ్యలో మేము నిలబడలేకపోతున్నాము, మేము బయటికి వెళ్ళాలి, మేము నీళ్లు తాగాలి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంపరు. కాబట్టి మీరు ఇప్పుడే మేము ముందుగానే మీకు చెప్పాము, మీ క్యాండిడేట్స్ కానీ ఎస్సీ పేషెంట్స్కి అన్ని విధాలా కొంచెము ఆ టైం నిలబడగలుగుతాము, తట్టుకుంటాము అనే వాళ్ళనే పెట్టండి అక్కడ ఏజెంట్స్. మేము ముసలి వాళ్ళము, నాకు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.